ప్రభుత్వానికి, శాతగాని ప్రభుత్వానికి, లొచ్చా ప్రభుత్వానికి. ఏం ప్రభుత్వం అనేది? ఛీ, ఏం ప్రభుత్వం అండి? ఓన్లీ సండే, ఎందుకంటే సెలవు దినం ఈరోజు. ఆదివారం కూల్చివేత రోజు సెలవు దినం. ఆదివారం ఇక హైడ్రావారం సెలవు దినం కూల్చివేతలేంటి? ఇవి అధికారిక కూల్చివేతలా, ఇల్లీగల్ కూల్చివేతలా? హైడ్రా కూల్చివేతలపై అనుమానాలు. ఎస్, ఇది కరెక్టు. ఇవి ఇల్లీగల్ కూల్చివేతలా లేకపోతే లీగల్ కూల్చివేతలా అనేది ఇప్పటి వరకు కూడా తెలియలే. మనల్నెవర్రా ఆపేది అన్నట్టుగా ఉంది హైడ్రా తీరు. వీకెండ్ హైడ్రామా నడుస్తుందని పలువురు విమర్శనాత్మక అస్త్రాలు సంధిస్తున్నా దాని దూకుడు మాత్రం ఆగట్లేదు. వారం అంతా సైలెంట్గా ఉండే హైడ్రా ఒక్కసారిగా జూ విధించినట్లుగా ఆదివారం మాత్రమే ఇండ్లపై పడుతుంది. ఇదెక్కడి చోద్యం అన్న భావన అందరిలోనూ కలుగుతుంది. సరిగ్గా సండే రోజు కూల్చివేతల వెనుక ఏంటన్న సందేహాలు కలుగుతున్నాయి. మొన్నటి మాదాపూర్ సున్నం చెరువు, ఆదివారం నాటి కూకట్పల్లి నల్ల చెరువు ఏంది ప్లేస్ చేంజ్ అవుతున్న రోజులో మాత్రం మార్పు రావడం లేదు. కూల్చివేతల ఖాయమంటున్న వ్యవహార శైలి హైడ్రా ఇప్పటికే కేబినెట్ కూడా పూర్తి అధికారులు ఇవ్వడంతో మనల్ని ఎవర్రా ఆపేది అన్నట్టుగా దూసుకుపోతుంది. సరే, ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఒక నిజాన్ని చెప్తాను నేను. ఈ హైడ్రా పంచాయతీలో సిండికేట్ రాజకీయం నడుస్తున్నది. ఇక్కడ సిండికేట్ రాజకీయం ఉంది తెలంగాణలో. ఈ తెలంగాణలో సిండికేట్ రాజకీయం ఉందన్నా. ఎట్లా చెప్తున్నావు రంజిత్ అంటే బాజాప్తుగా చెప్తా. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో సిండికేట్ రాజకీయం ఉంది. మోగోన్ లెక్క చెప్తున్నా కదా. ఎందుకంటే ఈ కూల్చివేతల బాధితులు ఇట్లా రోడ్డు మీద పడుతున్న ఏ పార్టీ అని నచ్చిందా మీ పక్షాన? ఏ లీడర్ అని నచ్చిండ్రా? ఎవరైనా ఓదార్చిల్లా? ఎందుకు పార్టీలు రావట్లేదు? ఏం చేస్తున్నది భారతీయ జనతా పార్టీ? గుడ్డి గుర్రాలకి ఏమైనా పనులు దోముతున్నదా? ఏం చేస్తున్నది బీఆర్ఎస్ పార్టీ? ఏం చేస్తున్నది తెలంగాణ జనసమితి? ఏం చేస్తున్నది కమ్యూనిస్టు పార్టీలు? ఏం చేస్తున్నాయి తెలుగుదేశం పార్టీ? ఏం చేస్తున్నది? ఏం చేస్తున్నాయి పార్టీలు అన్నీ? జనసేన పార్టీ ఉండే కదా, ఏమైపోయింది? కేఏపాల్ పార్టీ ఉండే కదా, ఏమైపోయింది? ఏమైపోయినాయి పార్టీల రాజకీయ నాయకులు అందరికీ ఏమైపోయినాయి? ఏమన్నా మౌనవ్రతం పట్టిల్లా? లేకపోతే మిమ్మల్ని ఎవరన్నా అష్టదిగ్బంధనం చేసిల్లా ఇల్లు దాటద్దని? ఏమైపోయినాయి మీ పార్టీలని? ఒక్క పార్టీ వాడు రాడు ఇడికి, ఒక్క పార్టీ వాడు రాడు. వాళ్ళ పక్షాన ఒక పీలేసడానికి ఒక్క అడ్వకేట్ రాడా? న్యాయస్థానాలకు ఏమైందండి? ఆదివారం రోజు ఇంత జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారండి? హైదరాబాద్లో భూకంపానికి మించి జీవితాలు రోడ్డు మీద పడతా ఉంటే ఏం చేస్తున్నారండి? అరే రాజకీయ నేతలారా, ఎక్కడున్నారు మీరంతా? ఓ రాజకీయ నేతలారా, ఏడున్నారు మీరు? ఏ గూట్లున్నారు? పేదోళ్ళ జీవితాలతోని హైడ్రా అనే ఒక హైడ్రామా నడుస్తూ ఉంటే మీరు ఏడున్నారు? అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నాయి. మన పార్టీోడు అడిగిపోతే మన మీద పడుతుంది. కాదు కాదు, పర్మిషన్ ఇచ్చినప్పుడు లేకపోతే అంతకు ముందుకు సంబంధించి మోసం జరిగింది, కొంతమందికి నోటీసులు ఇవ్వలేదు, అక్కడికి వెళ్ళొచ్చు కదా, హైదరాబాద్ బాధితులను పరామర్శించవచ్చు కదా, వాళ్ళకు భరోసా ఇవ్వచ్చు కదా. ఏ మేంబో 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 సిండికేట్ రాజకీయం. ఇక్కడ అన్ని పార్టీలు ఒకటే అన్నా.
మనం అనవసరంగా నెత్తు ఏంది పూర్తి స్థాయిలో మనం మెదడు ఖరాబ్ చేసుకోకూర్రి. నేను చాలా మంది చెప్తున్నా, ప్రశ్నించే గొంతుకలైనా ఎవరైనా ఈ రోజు తెలంగాణలో జరుగుతున్న బీసీలైనా, బీసీ పంచాయతీ అన్నా, లేకపోతే ఈ హైడ్రా పంచాయతీ అయినా, ఏ పంచాయతీ అన్నా సిండికేట్ రాజకీయం. అర్ధరాత్రి ఒక్కటింటికి ఎక్కడ జరుగుతున్నాయి ఈ రాష్ట్ర సమావేశాలు చెప్పుర్రి. సిండికేట్ రాజకీయం అన్నా. ఇప్పుడు హైడ్రా గురించి ఆదివారం ఉన్నది, అడ్వకేట్లు ఉంటారు కదా తెలంగాణలో, పోరాట స్ఫూర్తి కలిగిన అడ్వకేట్లు, వాళ్ళందరూ పోయి పీలు వేయచ్చు కదా, వేసి తక్షణ చర్యగా వాళ్ళ జడ్జి దగ్గరికి పోవచ్చు కదా. ఈ హైడ్రా పేరుతోని జీవితాలు ఆగమవుతున్నాయి, వాళ్ళందరూ కూడా రేపు బాధితులందరూ కూడా తెలంగాణ రాష్ట్రానికి ఉగ్రవాదులుగానో లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా మారి ఈ సమాజం మీద చెడు వ్యసనాలతో దాడి చేస్తే ఏం చేస్తామని పోయి వేయచ్చు కదా. పేదల జీవితాలతో ఆడుకుంటుంది, నోటీసులు ఇవ్వకుండా ఉంటుంది అని వాళ్ళకి నష్టపరిహారం కట్టించవచ్చు కదా. ఇవన్నీ లేవు. మా రాజకీయ ఏడున్నరయ్యా రాజకీయ నాయకులారా, దిక్కు దీవానా లేరు, దిక్కులన్నీ కూడా మిమ్మల్ని పిలుస్తున్నాయి, అన్ని పార్టీలను పిలుస్తున్నాయి. ఇక్కడ ఏ పార్టీని స్పెషల్గా అంటే అన్నీ శుద్ధని శుద్ధ పూసలే. కమలహాసన్ యాక్టింగ్లు మొత్తం మొత్తం కమలహాసన్ యాక్టింగ్లు. నేను చెప్తున్నా కదా, కమలహాసన్ యాక్టింగ్లు అండి. ఆదివారం అంటే హైడ్రావారం అన్నట్లుగా మారిపోయింది. హైడ్రాకు మరిన్ని అధికారులు యంత్రాలకు నిధులు సమకూర్చడంతో ఇక అడ్డే లేదన్నట్టుగా వ్యవహరిస్తుంది. సీఎం పదే పదే హైడ్రా ఆగదంటూ ప్రకటిస్తూ వస్తున్న నేపథ్యంలో ఏ ఇంటిపై ఎప్పుడు బుల్డోజర్ పడుతుందోనన్న ఆందోళన పేదలలో పెరుగుతుంది. హైడ్రా దూకుడుకు ముఖ్యంగా ఆదివారాలకు సంబంధం ఏంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్నది కదా. ఈ ఆదివారానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆదివారం హైడ్రాకు సంబంధించి ఏంది ఒకసారి చూడుర్రి. ఆదివారాన్ని మాత్రమే ఎంచుకున్నట్లుగా కనబడుతుంది. వారాంతరాలలో జోరు మీద ఉంటుంది. ఆదివారం రాగానే ఎక్కడ ఎవరిపైన దాని చూపు పడుతుందా అన్నట్లుగా నేటి పరిస్థితి ఉంది. రాజేంద్ర నగర్ అప్పల్ చెరువు, పటాన్ చెరువు, సాకి చెరువులోని నిర్మాణాలకు హైడ్రా వీకెండ్లలో కూల్చివేస్తుంది. అప్పా చెరువులోని 34 ఎకరాల పరిధిలో 3 ఎకరాల కబ్జా చేసినట్లుగా గుర్తించామని స్వయంగా హైడ్రా అధికారులు చెప్పారు. గత ఆగస్టు 31, సెప్టెంబర్ 1 కూల్చివేతలు జరిగాయి. సెప్టెంబర్ 8 మాదాపూర్లోని సున్నం చెరువులో ఆక్రమణలు కూల్చివేస్తారు. మధ్యలో వినాయక చవితి సందర్భంగా కాస్త గ్యాప్ ఇచ్చిన హైడ్రా తాజాగా ఆదివారం సెప్టెంబర్ 22 కూల్చివేతలు మళ్లీ షురూ చేసింది. వీకెండ్లో కూల్చివేతలను షరా మామూలే అన్నట్లుగా చేసింది హైడ్రా. రామ్నగర్, మనమ్మ నగర్లోని కూల్చివేతలలో సహా అన్ని వీకెండ్లోనే జరిగాయి. అందరికీ హాలిడే, కానీ హైడ్రాకు అదే వర్కింగ్ డే అన్నట్టు బయట జోక్స్ పేలుతున్నాయి. హైడ్రా చైర్మన్ రంగనాథ్ పరిశీలించిన 24 గంటలలోపే ఆక్రమణ కూల్చివేతలు ఉంటున్నాయి. కోర్టుకు వెళ్లి స్టేలు తెచ్చుకునే లోపు కూల్చివేస్తున్నారు అంటూ కూడా ప్రధానంగా కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆదివారం మాత్రమే హైడ్రా విధ్వంసం చేస్తున్నది. ఇక చూడురి, భార్య గర్భిణి కనీసం సామాన్లు కూడా తీసుకొని ఇవ్వకుండా చేశారని ఓ భర్త ఆవేదన. అమీన్పూర్లోని భవనాన్ని కూల్చివేసిన హైడ్రా అధికారులు. గుండెల అవిసేలా ఆకాశాన్ని అంటేలా బాధితుల అరణ్య రోదన అంటూ కూడా చెప్పొచ్చు. ఎంత బాధాకరమైన విషయం అండి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.
ఆదివారం రోజు హైడ్రా అంటే కోర్టులు ఉండయి, కోర్టుల దగ్గరికి పోయే అవకాశం ఉండదు. కాబట్టి ఏమైనా చేయొచ్చు, ఎంత చేసినా నడుతుంది అనే కోణంలో ఉన్నారు అనే ప్రధానమైన ఎపిసోడ్ను కూడా మనం చూస్తున్నాం. ఇక ఇంతకంటే దారుణం ఏముంటుంది ఇక చూడ్రి. ఇక దాంతోపాటుగా మరో అంశాలకు పోదాం. దానికంటే ముందు మీరు YRTV Telugu news channel మీకోసమే ఉన్నది అన్న. హైదరాబాద్ బాధితులందరికీ చెప్తున్నా, 9908572666 అనే నెంబర్కు వాట్సాప్ చేయండి. మీది ఏం నష్టం జరిగింది మీ డీటెయిల్స్ పెట్టండి, నేరుగా కూడా అక్కడికి మీ దగ్గరికి నేను వస్తా. ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో విన్నవించడం కాదు, బాజాప్తుగా డిమాండ్ చేసి మన నష్టపరిహారం కట్టించుకుందాం. నేను చెప్తున్నా కదా. రైట్, నీకు దమ్ముంటే సీజే దగ్గరికి రా. పొంగులేటికి ktr సవాల్, తప్పు జరగదంటే రాజకీయ సన్యాసం తీసుకుంటా, అన్నీ తెలిసి మీ సీఎంని ఇరికిస్తున్నాం.